చిన్న అరుణాచలం నుంచి సీతమ్మ వారి వాగు దగ్గరికి అయితే వచ్చాం. సీతమ్మ తల్లి లక్ష్మణుడితో నాకు ఎవరూ వాడని పసుపు కుంకుమ అలాగే ఎవరూ వాడని నీళ్లు కావాలి అని అడిగితే లక్ష్మణుడు తన బాణం తీసి పర్ణశాల నుంచి బాణం అయితే వేస్తారు. అది ఒక 9 కిలోమీటర్ దూరంలో ఉన్న కొండని చీల్చి ఈ వాగైతే పుడుతుంది. ఆ కొండ నుంచే పసుపు కుంకుమ రాళ్లు కూడా తయారైనాయి అన్నమాట. సీతమ్మ వారు స్నానం చేసిన తర్వాత ఆ రాళ్ల నుంచి వచ్చిన పసుపు కుంకాన్ని అయితే వాడుకునేవారు. మేము వెళ్ళినప్పుడు వాగు పొంగి సీతమ్మ వారి చీర, రాముల వారి ఉత్తరేయం అయితే గుర్తులైతే మునిగిపోయినాయి. అక్కడి నుంచి పర్ణశాల అయితే వచ్చాము. అక్కడ బోట్లో అలా రైడ్కి అయితే వెళ్ళి టెంపుల్ ఓపెన్ చేసే టయానికి అయితే మేము వచ్చామన్నమాట. పర్ణశాలలోకి మొబైల్స్ అయితే అలో లేవు. ఇక్కడే సీతారాముల వారు ఉండి శివుణ్ణి అయితే పూజించేవాళ్ళు. ఆ శివాలయం ఇప్పుడు కూడా ఉంది. అక్కడి నుంచి మేము దుమ్ముగూడెం అయితే వచ్చాం. ఈ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చిందో నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను, చూడండి. గుడి మేము వెళ్ళేసరికి క్లోజ్ చేసింది. పక్కనే ఉన్న బ్రిడ్జ్ నిర్మాణం చేస్తూ ఉంటే ఈ వినాయకులు వారైతే బయటపడ్డారు. అలా విశిష్టమైన ఊరు, ఎందుకో తర్వాత వీడియోలో అయితే చెప్తా. ఇవన్నీ మనం భద్రాచలం నుంచి 3 అవర్స్లో అయితే